రీజనల్ రింగ్ రోడ్ సమస్యలను పరిష్కరిస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పద్నాలుగు నెలలైనా పరిష్కరించలేదని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. బాధితులు ధర్నాలు, నిరసనలు చేస్తున్నా ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఖమ్మంలో జరగనున్న బీసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశానికి బయలుదేరిన ఎమ్మెల్సీ కవిత మార్గం మధ్యలో మునుగోడు నియోజకవర్గంలో మీడియాతో మాట్లాడారు. రీజనల్ రింగ్ రోడ్ సమస్య పరిష్కారం కోసం బాధితులు ధర్నాలు, నిరసనలు చేపట్టినా ముఖ్యమంత్రి వారితో మాట్లాడి సమస్యను పరిష్కరించకపోవడం దారుణమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి ఇచ్చిన మాటకు నిలబడి తక్షణమే ట్రిపుల్ ఆర్ బాధితుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మునుగోడు ప్రజలకు బీఆర్‌ఎస్ అండగా ఉంటుందని, బాధితుల పక్షాన తాము కొట్లాడతామని ఎమ్మెల్సీ కవిత స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి గారు ఆనాడు వచ్చి ట్రిపుల్ ఆర్ సమస్యనే లేకుండా చేస్తా నేను, మమ్మల్ని గెలిపించండి, మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రిపుల్ ఆర్ని మీ గ్రామాల నుంచి వెళ్లకుండా చేస్తామని చెప్పి చెప్పింది. కానీ గెలిచి పద్నాలుగు నెలలు అవుతున్న ట్రిపుల్ ఆర్కి సంబంధించినటువంటి బాధితులకు ఎవరైతే ఎవరికైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు రెండు వేల మంది పైచిలుకుతో కలెక్టరేట్ ముట్టడి చేసినా కూడా కనీసం వాళ్ళని పిలవడం కానీ మాట్లాడడం కానీ చేయకపోవడం అనేది దారుణం. మీరు ఇచ్చినటువంటి మాటకు నిలబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే ట్రిపుల్ ఆర్ బాధితులను పిలిపించుకొని మాట్లాడి వారి సమస్య పరిష్కరించవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.